కోపంగా తిమ్మన్న దగ్గరికొచ్చి ఆకులాగేస్తూ,
ఆపు ఆపు నాయనా ఆపు.
అరే, నాకు ఎందుకు లాగేశావు? నాకింకా ఆకలిగా ఉంది.
నువ్వు తినే తిండికి నా హోటల్ సరిపోదు నాయనా, దయచేసి వెళ్ళిపో. నా హోటల్ని నువ్వొక్కడివే ఖాళీ చేసేలా ఉన్నావు.
అనగనగా తిమ్మాపురం అనే అందమైన ఊరు. ఆ ఊళ్ళో తిమ్మన్న అనే ఒక మనిషి ఉండేవాడు. అతన్ని చూస్తేనే ఎవరైనా తిండిపోతు తిమ్మన్న అని పిలిచేంతగా తినేవాడు. అతనికి తినడం తప్ప వేరే ఏ ఆలోచన ఉండేది కాదు. ఊళ్ళో ఏ శుభకార్యం జరిగినా, ఏ విందు భోజనం పెట్టినా తిమ్మన్న ముందుగా అక్కడికి చేరుకునేవాడు. భోజనం అయ్యే వరకు అక్కడి నుండి కదలడు. కడుపు నిండా తినేసి అందరూ అయిపోయిన తరువాత గాని బయటకొచ్చేవాడు కాదు. అతని తిండి చూసి ఊరివాళ్లు విసిగిపోయేవారు. ఒకరోజు ఊళ్ళో కొత్తగా ఒక హోటల్ వెలిసింది. ఆ హోటల్ యజమాని రాముడు తన హోటల్ ప్రచారం కోసం ఆకు భోజనం కేవలం 5 రూపాయలు అనే పెద్ద బోర్డు పెట్టాడు. అది చూసిన తిమ్మన్న కళ్లలో ఆనందం వెల్లివిరిసింది.
అయ్యో, దేవుడు ప్రత్యక్షమయ్యాడు
అనుకుంటూనే ఆ హోటల్ వైపు పరుగు తీశాడు.
అయ్యా, భోజనముందా? బోర్డు మీద 5 రూపాయలే భోజనమని రాసింది కదా.
అవునయ్యా ఉంది, లోపలికొచ్చి కూర్చోండి. పనివాడా, అతని కాకు వేసి భోజనం పెట్టు.
తిమ్మన్న వెంటనే వెళ్లి ఆకు ముందు కూర్చున్నాడు. పనివాడు అన్నం కూరలు వడ్డించటం మొదలెట్టాడు. పనివాడు పక్కకు తిరిగేలోపే తిమ్మన్న విస్తరి మొత్తం ఖాళీ చేసి మళ్లీ ఆకు ముందు చెయ్యి పెట్టి కూర్చున్నాడు.
అరే పనివాడా, మళ్ళీ వడ్డించు, నాకు ఇంకొంచెం కావాలి.
అప్పుడు పనివాడు ఆశ్చర్యంగా,
అయ్యో, ఇప్పుడే వడ్డించానుగా, ఇంత వేగంగానా?
పనివాడు మళ్లీ వడ్డించాడు. తిమ్మన్న అలాగే తింటూ ఉన్నాడు. పనివాడు తెస్తూనే ఉన్నాడు. తిమ్మన్న తింటూనే ఉన్నాడు. 10 నిమిషాల వ్యవధిలో అన్నం గిన్నెలు, కూర గిన్నెలు ఖాళీ అవుతూ వచ్చాయి. హోటల్ యజమాని రాముడు అది చూసి ఆశ్చర్యపోయి,
అయ్య బాబోయ్, ఈ మనిషెవరు, ఇంతలా తింటున్నాడేంటి
అనుకున్నాడు. ఇంకా చూస్తుండగానే 2 పెద్ద గిన్నెల నిండా అన్నం, 3 పెద్ద గిన్నెల నిండా కూరలు లాగించేశాడు తిమ్మన్న. యజమాని రాముడికి మూర్ఛ వచ్చినంత పనైంది. కోపంగా తిమ్మన్న దగ్గరికొచ్చి ఆకు లాగేస్తూ,
ఆపు ఆపు నాయనా ఆపు.
అరే, నాకు ఎందుకు లాగేశావు? నాకింకా ఆకలిగా ఉంది.
నువ్వు తినే తిండికి నా హోటల్ సరిపోదు నాయనా, దయచేసి వెళ్ళిపో. నా హోటల్ని నువ్వొక్కడివే ఖాళీ చేసేలా ఉన్నావు.
నువ్వే కదయ్యా ఆకు భోజనం 5 రూపాయలని బోర్డు పెట్టావు, నేను తింటే తప్పేంటి?
బుద్ధి తక్కువయ్యి నీలాంటి బకాసురుడొచ్చి భోంచేస్తాడని తెలియక పెట్టాను నాయనా. దయచేసి నా హోటల్ నుండి వెళ్ళిపో.
రాముడు తన పనివాళ్లను పిలిచి తిమ్మన్నను బయటికి గెంటమని చెప్పాడు. తిమ్మన్నని బలవంతంగా బయటికి గెంటించాడు. వెంటనే రాముడు బోర్డు మీద ఆకుభోజనం 5 రూపాయలు అని ఉన్న చోట ఆకుభోజనం ఒక్కసారి మాత్రమే 5 రూపాయలు అని మార్చాడు. అప్పటి నుండి తిమ్మన్న పేరు ఊరంతా మార్మోగిపోయింది. తిమ్మన్న తిండి భారం ఊరి ప్రజలకి కూడా తడిసి మోపెడైంది. ఏ శుభకార్యం జరిగినా తిమ్మన్న వచ్చి మొత్తం భోజనం ఖాళీ చేసేవాడు. దాంతో గ్రామస్తులు తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. ఒక గ్రామసభ ఏర్పాటు చేశారు. అందులో గ్రామ పెద్ద,
గ్రామస్తులారా, తిమ్మన్న తిండి గురించి మీ అందరికీ తెలుసు. మన గ్రామ విందు భోజనాలు భరించలేనంతగా తయారయ్యాయి. దీనికి ఒక పరిష్కారం కనుక్కోవాలి.
అవునయ్యా, మొన్న నా కూతురు పెళ్లిలో సగం భోజనం ఆడు ఒక్కడే తినేశాడు. నా కొడుకు బారసాలలో కూడా అంతే. వాడి తిండికి నేను ఎంత నష్టపోయానో.
అయితే మనం ఒక నిర్ణయం తీసుకుందాం. తిమ్మన్నను ఏ విందు భోజనంలోకి రాకుండా నిషేధిద్దాం. అతనొచ్చిన ప్రతి చోట గింటెయ్యండి.
గ్రామస్తులు ఆ నిర్ణయాన్ని అంగీకరించారు. తిమ్మన్నకు విషయం తెలియడంతో మొదట కోపమొచ్చింది. కాని అతనేం చేయలేకపోయాడు. కొన్ని రోజులకే తిమ్మన్నకు ఊళ్ళో తినడానికి ఏమీ దొరకలేదు. ఎవరూ అతనికి తిండి పెట్టటం లేదు. విందు భోజనాలకి వెళ్తే గెంటేస్తున్నారు. ఆకలితో అతని పొట్ట మాడిపోతుంది. పస్తులుండటం మొదలెట్టాడు. బలహీనంగా మారిపోయాడు. అప్పటి వరకు తిండి తప్ప వేరే ధ్యాసలేని తిమ్మన్నకు ఇప్పుడు ఆకలి విలువ తెలిసింది.
అయ్యో, ఎంత పని జరిగింది! నా తిండి వల్ల అందరూ నన్ను దూరం చేస్తున్నారు. ఇప్పుడు తినడానికి తిండి కూడా దొరకటం లేదు. ఇలాగే ఉంటే నేను చనిపోతానేమో.
ఆకలి తట్టుకోలేక తిమ్మన్న పక్కూరికెళ్లి పని వెతుక్కుందామనుకున్నాడు. అతను పనికోసం నడిచి నడిచి పక్కూరు చేరుకున్నాడు. అక్కడ దొరికిన చిన్న చిన్న పనులు చేసుకుంటూ కూలి డబ్బులు సంపాదించటం మొదలెట్టాడు. మొదటిసారిగా తన సొంత కష్టార్జితం విలువ తెలిసింది. సంపాదించిన డబ్బుతో కడుపు నిండా తినేవాడు. కాని ఒకరోజు అతని దగ్గర డబ్బు తక్కువగా ఉన్నప్పుడు ఆకలి వేసినా కొద్దిగా మాత్రమే తిని మిగిలినవి దాచుకోవలసిన పరిస్థితొచ్చింది.
ఓహో, తిండి తగ్గించుకుంటే డబ్బు మిగులుతుంది కదా. ఈ డబ్బుతో భవిష్యత్తులో నాకు తిండి దొరకనప్పుడు ఉపయోగించుకోవచ్చు.
ఈ విధంగా తిమ్మన్న మెల్లిగా తన తిండిని తగ్గించుకోవటం మొదలెట్టాడు. కేవలం కడుపు నిండే వరకు మాత్రమే తినేవాడు. మిగిలిన డబ్బు దాచుకునేవాడు. క్రమం తప్పకుండా పనిచేస్తూ, తక్కువగా తింటూ, సంపాదిస్తూ జీవించటం మొదలెట్టాడు. తిమ్మన్నలో వచ్చిన మార్పు గురించి పక్కూరి ప్రజలు, ఆ తరువాత తిమ్మాపురం గ్రామస్తులకు తెలిసింది. అతనిప్పుడు అపరిమితంగా తినటం లేదని, కష్టపడి పనిచేస్తున్నాడని, మారిపోయాడని వార్త ఊరంతా పాకింది.
గ్రామస్తులారా, తిమ్మనలో వచ్చిన మార్పు గురించి మీకు తెలిసిందే కదా. అతనిప్పుడు ఒక బాధ్యత గల వ్యక్తిగా మారిపోయాడు. మన నిర్ణయం వల్ల అతను చాలా కష్టపడ్డాడు. కానీ దానివల్ల అతను ఒక మంచి మనిషిగా మారాడు. మనం అతన్ని తిరిగి మన ఊరికి పిలుద్దాం.
గ్రామస్తులు సంతోషంగా గ్రామ పెద్ద నిర్ణయాన్ని అంగీకరించారు. వాళ్ళు తిమ్మన్నను తిరిగి ఊళ్ళోకి పిలిచారు. తిమ్మన్న తిరిగి తమ ఊరికి వచ్చి అక్కడ పనిచేస్తూ గౌరవంగా జీవించటం మొదలెట్టాడు. అతని జీవితం ఒక కొత్త మలుపు తిరిగింది. తిండిపోతు తిమ్మన్నగా ఉన్న అతను ఇప్పుడు కష్టపడే నిజాయితీగల తిమ్మన్నగా మారి ఆ ఊళ్ళో ఆనందంగా జీవనం కొనసాగించాడు.